Hi guys, welcome to Susmitha Mam YouTube channel. ఆంధ్రప్రదేశ్లో రేషన్ డీలర్కి సంబంధించిన jobs అనేవి రిలీజ్ చేశారండి. నవంబర్ ట్వంటీ ఎయిత్ అండి లాస్ట్ డేటు. రిటన్ టెస్ట్ ఇంటర్వ్యూల ద్వారా ఎంపిక చేస్తారు. చీరాల, రేపల్లె రెవెన్యూ పరిధిలో ఉన్నవారు అర్హులండి. మొత్తం వన్ నైంటీ టూ పోస్టులు అనేవి రిలీజ్ చేశారండి. దీనికి ఇంటర్మీడియట్ అర్హత అనేది, పాస్ అయిన అర్హత అనేది ఉండాలి. అప్లై చేసిన వారు సొంత గ్రామానికి చెందిన వారై ఉండాలి. వారిపై ఎటువంటి పోలీస్ కేసు అనేది ఉండకూడదు. చదువుతున్న వారు కానీ, విద్యా వాలంటీర్లు, ఏఎన్ఎంలు, కాంట్రాక్ట్ జాబ్ చేస్తున్న వారు కానీ, ఆశా కార్యకర్తలు కానీ అప్లై చేసుకోవడానికి అనర్హులండి. ఏజ్ వచ్చేసరికి ఎయిటీన్ టు ఫార్టీ ఇయర్స్ మధ్యలో ఉండాలి. అండ్ రిజర్వేషన్ కూడా దీనికి ఉంది ఫ్రెండ్స్. అండ్ డిసెంబర్ ట్వంటీ ఎయిత్న మన లోపు మనం అప్లై చేసుకోవాలి. నవంబర్ ట్వంటీ నైన్త్న పరిశీలన చేసి అప్లై చేసిన వారు అర్హులో కాదా అని పరిశీలన చేసి నవంబర్ థర్టీన మనకి హాల్ టికెట్ టికెట్స్ అనేవి రిలీజ్ చేస్తారు. రిటన్ టెస్ట్ వచ్చేసరికి డిసెంబర్ టూన కండక్ట్ చేస్తారండి. రిటన్ టెస్ట్ ఫలితాలు వచ్చేసరికి డిసెంబర్ త్రీన రిలీజ్ చేస్తారు. రిటన్ టెస్ట్లో అర్హులైన వారికి డిసెంబర్ ఫిఫ్త్న ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు ఫ్రెండ్స్. అండ్ డిసెంబర్ సిక్స్త్న తుది ఫలితాలు అనేది విడుదల చేస్తారు. అప్లై చేసుకోవడానికి సొంత గ్రామానికి చెందిన వారై ఉండాలి. వారిపై ఎటువంటి పోలీస్ కేసు అనేది ఉండకూడదు. అండ్ అప్లై చేసుకోవడానికి intermediate and tenth class certificate అనేది ఉండాలి friends. And age certificate and నివాస ధృవీకరణ పత్రము, ఓటర్ కార్డు కానీ, ఆధార్ కార్డు, పాన్ కార్డు ఏదైనా ఇవ్వచ్చు. మూడు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, కుల క్యాస్ట్ సర్టిఫికేటు, నిరుద్యోగ అంటే ఏం జాబ్ ఏ జాబ్లో పని చేయన పని చేయకుండా ఉన్నట్లు ఏదైనా ధృవీకరణ పత్రం అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ హ్యాండిక్యాప్స్ అయితే హ్యాండిక్యాప్కి సంబంధించిన సర్టిఫికేట్ అనేది జత చేసి రేపల్లె, చీరాల ఏరియాలో ఉన్న ఆర్డీఓ కార్యాలయాలకి అప్ వెళ్ళి ఇచ్చి అప్లై చేయాలి. నవంబర్ ట్వంటీ ఎయిత్ అండి లాస్ట్ డేట్ అప్లై చేసుకోవడానికి.